ఇది ఫిట్ ఆంధ్ర ప్రాసెస్లోనే యువతకు కూడా వాళ్ళని పూర్తిగా స్పోర్ట్స్ వైపు ఆకర్షించే విధంగా ఈ జరగబోయే ఇరవై ఆరో తేదీ నుంచి జరగబోయే కార్యక్రమానికి ఈరోజు కర్నూలు నడిబొడ్డున ఒక మ్యారథాన్, ఒకవైపు ఆడుదాం ఆంధ్ర, రెండో వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల మేరకు వాళ్ళు కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. మరి స్పోర్ట్స్ అథ్లీట్ అథ్లీట్స్ స్టూడెంట్స్తో పాటు యువజన విభాగం వాళ్ళు కూడా దీంట్లో రావడం చాలా సంతోషకరమైన విషయం. అన్ని రకాలుగా సౌ సౌకర్యాలు సదుపాయాలు కల్పిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యువతకు కూడా ఎన్నడూ లేని సేవ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి తరపు నుంచి జరుగుతుంది. ఎన్నో విభాగాల్లో జరుగుతుంది. మరి ఈ క్రీడా రంగంలో కూడా ఈరోజు మీరు చూస్తే భారీ ఎత్తున పెద్ద ఎత్తున ఎప్పుడూ లేని విధంగా ఈరోజు జరుగుతుంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో పాల్గొనాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా.
గౌరవనీయులు సంక్షేమ ప్రదాత, అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంని ఈరోజు మా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారు యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు మరియు షాప్ చైర్మన్ ఆయన పిలుపు మేరకు యువజన విభాగం తరపున మరియు ఇక్కడ ఉన్న క్రీడా క్రీడా సంఘం తరపున మేము ఈరోజు ఈ మారథాన్ కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డాము. ఈ మారథాన్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా ఈ క్రీడాకారులకు గ్రామీణ స్థాయిలో ఉన్న ఉన్న క్రీడాకారులకు ఒక గొప్ప వేదిక, అంటే మండలం లెవెల్లో ఒక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి టోర్నమెంట్స్ ఏర్పాటు చేసి అక్కడ గెలుపొందిన వాళ్ళకు ఒక గొప్ప వేదిక ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అందరూ పాల్గొని విజయవంతం చేకూర్చాలని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
కర్నూలు జిల్లా యువజన విభాగం అధ్యక్షులన ఈరోజు వైఎస్ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఒక ఆడుదాం ఆంధ్ర అనే ఒక ముఖ్య మంచి ఒక ప్రోగ్రామ్ని రూపొందించి దాన్ని మన ప్రజల్లో అందరికీ యువకుల మన రాష్ట్ర ప్రజలంద యువతకు అందరికీ కూడా ఒక మంచి క్రీడా రంగానికి ప్రోత్సహించేటట్టు యువకులందరికీ కూడా క్రీడా రంగ క్రీడా రంగం సైటు ఆకర్షితులు కావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుందన్న.
నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆడుదాం ఆంధ్రాకు మరి ఇంతటి విశేష స్పందన లభించడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ ప్రోగ్రాము. కాబట్టి ఈ ప్రోగ్రామును యువకులందరూ కలిసి కూడా కలిసికట్టుగా విజయవంతం చేసి రేపు రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా యువత జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచే విధంగా ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి హఫీజ్ ఖాన్ గారికి మరియు మా మాతోటి యువజన విభాగం అధ్యక్షుడు అయినటువంటి ఇర్ఫాన్ గారికి మరియు మధుసూదన్ రెడ్డి గారికి.